నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
ఏ.ఎస్.రావు నగర్ ప్రజలకు అందరికీ VK Home furnishings అనేది కర్టెన్స్, బ్లైండ్స్, వీటి సంబంధం మొత్తం మనము సేల్ చేయడానికి న్యూ స్టోర్ ఓపెన్ చేస్తాము. ఆ, అందరూ ఏ.ఎస్.రావు నగర్ వాసులు, ఈసీఎల్ పరిసర వాసులు దయచేసి అందరూ మాకు సపోర్ట్ చేయండి.
ఫర్నిషింగ్ అంటే మనకు ఏమేమి ఉంటాయి ముఖ్యంగా?
కర్టెన్స్, బ్లైండ్స్, ఇంకా సోఫాస్ అండ్ కిచెన్వి స్టార్ట్ చేయబోతున్నాం నెక్స్ట్ ఒక వన్
ఫుట్ మ్యాట్స్ ఇవన్నీ. ఓకే, అంటే మనకి ఇవి మీరు హోమ్కి వెళ్ళి ఏమైనా చేసేదా?
మెజర్మెంట్, డోర్ సర్వీస్ ఉంది.
డోర్ సర్వీస్ ఉంది. కస్టమైజ్డ్ ఏమైనా డిజైన్స్?
కస్ట టోటల్లీ కస్టమైజ్డ్ ఇది. స్టోర్ కన్నా ఎక్కువ we provide only customise ఎక్కువ, as per measurement, customer requirement.
Quality పరంగా ఎలా ఉంటుంది?
Quality super. మాకు ఆల్రెడీ మేము major supplier for R S Group, Mangalya shopping malls, G V mall Khammam, అందరికీ సప్లై ఉంది.
um.
So we're not new to the market. Curtain field we're totally well established. మీరు అన్ని మాల్స్లలో మా సరుకు ఉంటుంది.
అంటే ఇక్కడనే బ్రాంచ్ వేరే ఇంకా వేరే ఏమైనా
ఈ స్టోర్స్ ఇంకా ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇది, ఇంకా ప్రజల స- దాన్ని బట్టి ఇంకా ముందుకు వెళ్ళడం.
ఫర్నిషింగ్ సంబంధించి కస్టమర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
అది టైం పట్టచ్చు మాకు, నెల రో- నెల రెండు నెలలు. ఇక్కడ రిక్వైర్మెంట్ ఏంటిది రీడింగ్ చేయాలి ఫస్ట్.
అంటే ఇప్పుడు కస్టమర్స్ బయట వేరే ప్రోడక్ట్స్ కొనేదానికి మీ దగ్గర తీసుకునేదానికి డిఫరెన్షియేట్ పరంగా క్వాలిటీ
క్వాలిటీ ఒకటే క్వాలిటీ. మేము డెఫినెట్గా క్వాలిటీ ఇంప్రూవ్, అందరికన్నా బెటర్ క్వాలిటీ ఉంటుంది.
Quality Prices పరంగా ఎలా ఉంటాయి?
Everything is quality. ప్రైజెస్ ఇంకా హోల్సేల్ సప్లయర్స్, మేము ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది మాకు హరిదాస్పల్లిలో, శ్రీ హ్యాండ్లూమ్ పేరుతోటి ఫ్యాక్టరీ సప్లై ఉంది. ఆల్ మేజర్. ఇంకా కస్టమర్ ప్రైస్ గురించి చింతే అవసరం లేదు.
మీరు ఏమైనా బయట వేరే షాప్ పెట్టుకోవడానికి సదుపాయాలు అందిస్తారా మీ ద్వారా?
ఫ్యూచర్లో ఉంది, ఒక ఫోర్ అవుట్లెట్స్ ప్లాన్ ఉంది త్వరలో. దీపావళి వరకు ఫోర్ అవుట్లెట్స్ ప్లాన్ ఉంది. తర్వాత ఫ్రాంచైజీ కాన్సెప్ట్.
ఓకే, ఈ సర్వీసెస్, ఆన్లైన్ సర్వీసెస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆన్లైన్ లేదు, only door to door service. ఆన్లైన్లో మాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కస్టమర్ ఫీల్ అవ్వాలి.
అంటే జనరల్గా ఈ కామర్స్ అనేది కొద్దిగా ఇది ఉంటుంది.
లేదు లేదు, మాకు సంబంధమే లేదు. We are- అందరూ బాధపడతారు ఆన్లైన్ నుంచి, మేము ఇంకా దాని నుంచి ఇంకా గుడ్ అనుకుంటాం. ఎందుకంటే కస్టమర్ చేతిలో ఫీల్ లేనిది ఫోటోతో ద్వారా చూసి క్లాత్ కొనలేరు. అది మా ప్లస్ పాయింట్, అది ఆన్లైన్తో మైనస్ కాదు అది మాకు.
అంటే ఇప్పుడు కస్టమర్స్కి మీరు అడ్రస్ చెప్పండి ఇక్కడ రావడానికి.
ఇది అడ్రస్ వచ్చేసి రైల్వే రిజర్వేషన్ లైన్ నేరుగా వచ్చిన తర్వాత అపోలో హాస్ప medical hall opposite, M A G one fifty two.
Me contact number చెప్పండి.
కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight zero seven four seven four seven two four eight.
ఎంత రేడియస్లో మీరు సెండ్ చేస్తారు?
No radius. ఎక్కడైనా కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఎక్కడ లేదు, All over India.
All over India?
దానికి కస్టమర్ మాకు రిక్వైర్మెంట్ ఉంది అంటే there is no circumstance. ఒక ఫిక్స్ కిలోమీటర్ అని ఏం లేదు.
Okay.